అయి ఉంటాను అన్న ఉద్దేశ్యంతో అలా రాజు ఉంటే ఆ రాజు యొక్క ప్రవర్తనని ఆదర్శంగా తీసుకుంటారు ప్రజలు. రాజుగారు ఇలా ప్రవర్తిస్తున్నారు, మనం ఇలా ప్రవర్తించాలి. అసలు రాజుగారికి ఆ ప్రవర్తన లేకపోతే, ఇంకా ప్రవర్తన లేనివాడు ఎదురుగుండా ఉంటే కొత్తగా వినవలసిన అవసరం ఎక్కడి నుంచి వచ్చింది? ఎదురుగుండా ఉన్నవాడు ముందు సత్ప్రవర్తనతో ఉంటే మీరు కొత్త తెలుసుకుని సత్ప్రవర్తన నేర్చుకోవాలి. తెలుసున్నవాడే ఆ మార్గాన్ని విడిచిపెట్టేస్తే మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు? తెలుసున్నవాడే వదిలేశాడు కాబట్టి అది ఆచరణీయం కాదనుకుంటారు. అది చాలా పెద్ద ప్రమాదం. తెలియని వాడు విడిచిపెట్టడానికి, తెలిసిన వాడు విడిచిపెట్టడానికి చాలా పెద్ద ప్రమాదం. వాడికేం తెలుసండి అండం వేరు, అన్నీ తెలుసున్నవాడే వదిలేశాడండి అంటే అది పనికిరాంది కదా అన్నారనుకోండి, అప్పుడు మీరు సమర్థించడం కష్టం. కాబట్టి ఆచరణ అనేటటువంటిది మీ ఒక్కరితో పోదు. తెలుసున్నవాడు ఆచరించకపోతే లోకమునకు మార్గదర్శక మార్గదర్శకత్వము పోతుంది. కాబట్టి తెలుసున్నవాడు ఎప్పుడూ అనుష్ఠిస్తూనే ఉండాలి, ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. తెలియడం వేరు, చెయ్యడం వేరు. ఎందుకంటే తెలుసున్నవాడే చేయకపోతే దాని మీద విశ్వాసమే లోకానికి పోతుంది. ఆ ప్రమాదం తేకూడదు. కాబట్టి అనుష్ఠానాన్ని ఎప్పుడూ నడిపిస్తూనే ఉండాలి. ఆచరణ అన్నది ఎప్పుడూ అవసరం. ఇది లేదు రావణ నీ దగ్గర. ఇది లేకపోవడం ఏమవుతోందంటే ప్రజలందరికీ కూడా రావణుడు వేదం చదువుకున్నాడు, రావణుడు శాస్త్రం చదువుకున్నాడు, రావణుడు తపస్సు చేశాడు, కానీ రావణుడు ఎలా ఉంటున్నాడు? తన ఇష్టం వచ్చినట్టు ఉంటున్నాడు. కాబట్టి శాస్త్రం అన్నదాన్ని వదిలిపెట్టి తిరగచ్చని రావణుడే చెప్తున్నాడుగా, ఇంకా మనం ఎందుకు శాస్త్రం పట్టుకోవడం అన్న దృష్టికోణం ప్రజలలో ఏర్పడుతుంది. కాబట్టి నువ్వు అలా ఉండకూడదు, అది తప్పు. ప్రజలు పాడైపోవడానికి నువ్వు కారణం అవుతున్నావు. రాజుగా ఉండి ప్రజల్ని నువ్వు ధర్మ మార్గంలో పెట్టాలో అలా పెట్టడంలో నువ్వు వైఫల్యం చెందుతున్నావు, నీకే నడవడి లేని కారణం చేత. స్వామినా ప్రతికూలేన ప్రజాస్తీక్ష్ణేన రావణ రక్ష్యమానా నవర్ధంతే మేషా గోమాయునా యథా. ఎంత పెద్ద మాట అండి నిజంగా శ్లోకం, చాలా గంభీరమైనటువంటి మాట. కాపాడడము అనే మాట ఒకటి ఉంటుంది లోకంలో, రక్షించడము అన్న మాట ఒకటి ఉంటుంది. ఈ రక్షించడము అన్న మాటలో మీరు దేన్ని పడితే దీన్ని తీసుకు దాన్ని తీసుకొచ్చి రక్షక స్థానంలో పెట్టకూడదు, పెట్టలేరు కూడా. ఎందుకంటే ఇదే అంటున్నాడు మారీచుడు, ఒక తండ్రి పిల్లవాడిని కొడతాడు, కొట్టకుండా ఏ తండ్రి పెంచడు, ఏ తల్లి పెంచదు. తల్లి తండ్రి కూడా కొడతారు. తల్లి తండ్రి కొట్టేటప్పుడు శిక్ష వెయ్యడం ప్రధానమా, చేసినటువంటి తప్పుని దిద్ది పిల్లవాడు మళ్ళీ ఎప్పుడూ అటువంటి తప్పు చెయ్యకుండా ఉండడానికి శిక్ష వేయడం ప్రధానమా?
మళ్ళీ తప్పు చెయ్యకుండా ఉండడానికి శిక్షించడం ప్రధానం తప్ప తప్పు చేశాడు కాబట్టి శిక్షించడం ప్రధానం కాదు. అదే ఒక మేకల మంద వెనకాతల ఏమీ చదువుకోనటువంటి వ్యక్తి, అతనికి ఏమీ పాండిత్యము లేదు, ఏమీ తెలియదు. అటువంటి వాడు పాండిత్యం వరకు ఎందుకండి, అతనికి ఏమీ తెలియదు, అసలు లౌకికంగా కూడా ఏమీ తెలియదు, అతనికి సంతకం పెట్టడం కూడా రాదు. అటువంటి వాడు ఓ కంబళి భుజం మీద వేసుకుని ఓ కర్ర పట్టుకుని వెనకాల ఎడుతున్నాడు. ఇప్పుడు అతనికి ఏం తెలుసు అంటే అతను బలహీనుడు, అతనేమి ఎటువైపు నుంచి ఏ క్రూర మృగాలు వస్తాయో కూడా అతనేం కనిపెట్టలేడు. అతని కన్నా ఒక నక్క వెనకాల వెళితే జిత్తులు మారిది కాబట్టి, బాగా కుయుక్తులు తెలుసు కాబట్టి ఎటువైపు నుంచి ఏ మృగం ఎలా వచ్చి మేకల మీద దాడి చేస్తుందో తెలుసుకుని ఉంటుంది కాబట్టి ఒక నక్క మేకల వెనకాల వెడుతుంది, వెడితే బాగుంటుంది అని మీరు అన్నారనుకోండి, అది పైకి వినడానికి బాగుంటుంది, కానీ ఆ నక్కే తినేస్తుంది మేకల్ని. ఇప్పుడు బయట వాళ్ళు అక్కర్లేదు, ఈ నక్క మేకల్ని తింటుంది. ఎందుకు తింటుందంటే తాను తిన్నాను అని తెలియకుండా తింటుంది. నక్కే తినేసింది అని యజమాని కూడా కనిపెట్టలేడు. తనకి ఏ జిత్తుల మారితనం ఉందో జిత్తుల మారితనాన్ని దేనికి పనికొస్తుందంటే తను కాయవలసిన వాళ్ళని కాయకుండా తను తినేయడానికి వాడుకుంటుంది ఆ జిత్తులు. ఎందుకంటే నక్క బుద్ధి అంత, దాని తెలివితేటలు వక్రంగానే ఉపయోగపడతాయి, దాని తెలివితేటలు సక్రమ సక్రమంగా వినియోగపడవు. కాబట్టి రావణ నీ వంటి వాడు పరిపాలకుడుగా ఉంటే స్వామినా ప్రతికూలేన ప్రజా తీక్ష్ణేన రావణ రక్ష్యమానా నవర్ధంతే, ప్రజలకి రక్షణ ఉండదు. మేష గోమాయునా యథా, మేకల వెనకాతల ఒక నక్క విడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నువ్వు పరిపాలించడం. నువ్వేం చేస్తావంటే నీ ప్రజల్ని పరిపాలిస్తున్నట్లు కనపడుతుంది, కానీ నువ్వే తినేస్తావు నీ ప్రజలు. నీ అధర్మాచరణం వాళ్ళకి నేర్పి క్రమంగా నీ వలనే రాజ్యము ప్రజలు నశించిపోతారు, ఆ స్థితి వస్తుంది. ఇది రావణాసురుణ్ణి ఉద్దేశించి చెప్తున్నాడు కానండి, యథార్థానికి ఇవాళ బాగుంది కదా, సంతోషంగా ఉంది కదా అని ధర్మాన్ని విడిచిపెట్టి చెయ్యరాని పనులు చేసినటువంటి వాళ్ళు తుట్ట తొదకు పొందేటటువంటి ఎంత ప్రమాదకరమైన ఫలితములు ఉంటాయో మారీచుడు చూపిస్తున్నాడు. కాబట్టి దర్శనాదేవ రామస్య హతం మమవధారయ ఆత్మానంచ హతం విద్ధి హృత్వా సీతాం సబాంధవం. ఇక్కడ చెప్పాడు తీర్పు. మారీచుడి యొక్క తీర్పు అంతా ఇక్కడుంది. ఆయన అంటున్నాడు, దర్శనాదేవ రామస్య హతం మాం అవధారయ, రాముడు నన్ను చూడగానే నేను చచ్చిపోయినట్టే, అక్కడతో అయిపోయింది.
రాముడు నన్ను చూడగానే నేను చచ్చిపోతాను, సీతమ్మ నిన్ను చూడగానే నువ్వు అపహరిద్దాం అనుకుంటున్నావుగా. సీతమ్మ కూడా తేజోవంతురాలని నేను చెప్పాగా నిన్న. అప్రమేయం మితత్తేజో రక్షిత శ్యామిలేన చహ అని చెప్పారు కదా నిన్న నేను మారీచుడు. మరి సీతమ్మ నిన్ను చూస్తే యథార్థ స్వరూపంతో రావణుడిగా నువ్వు కనపడ్డప్పుడు నిన్ను సీతమ్మని అపహరించే సమయంలో సీతమ్మ నిన్ను చూస్తే నువ్వు మరణిస్తావా? నువ్వు మరణించవు అన్నాడు. నువ్వు మరణించవు. ఎందుకు మరణించవో తెలుసా? సంపదు సీతమ్మ నిన్ను. ఎందుకు చంపదో తెలుసా? నిన్ను చంపడం కాదు ఇప్పుడు ప్రధానం. ఆత్మానంచ హతం విద్ధి కృత్వా సీతాం సబాంధవం ఆనయిష్యసి చేత్ సీతాం ఆశ్రమేత్ ఆశ్రమాత్ సహితో మయా నైవ త్వమసి నాహం చ నైవ లంక న రాక్షసాః. నువ్వు సీతమ్మని తీసుకు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? ఇక్కడైతే సీతమ్మ నిన్ను చంపేయగలదు, కానీ చంపదు. ఆమె తేజస్సుతో ఆమె తలుచుకుంటే రావణ సంహారం పెద్ద విషయం ఏం కాదండి, సంకల్పంతో చంపేస్తుంది ఆవిడ పాతివ్రత్యంతో. నిన్ను చంపదు, నువ్వు తీసుకెడతావు సీతమ్మని.